ఒకే సంఘటన, రెండు రకాల ఆరోపణలు, కాని చర్య మాత్రం ఒకరిపైనే.
అవును.
ఒకే చట్టం ఇద్దరికీ రెండు రకాలుగా ఎలా వర్తిస్తుంది?
అదే ఇక్కడ పెద్ద ప్రశ్న.
మన దగ్గరున్న సోర్సెస్ ఈ వైరుధ్యాన్ని ఎలా చూపిస్తున్నాయో ఈరోజు కొంచెం లోతుగా చర్చిద్దాం. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకట్రెడ్డి అరెస్టు చుట్టూ జరుగుతున్న వివాదమిది.
అవును, ఇక్కడ కేవలం అరెస్టు మాత్రమే కాదు, ఆ, అది జరిగిన తీరు చాలా ప్రశ్నలను లేవనెత్తుతుంది.
నోటీస్ ఇవ్వలేదంటున్నారు.
అదే, నోటీస్ ఇవ్వకపోవడం, కుటుంబ సభ్యులను భయపెట్టడం, ఇలాంటి ఆరోపణలు ఈ విషయాన్ని మరింత సీరియస్ చేస్తున్నాయి. అసలు ఈ ఆరోపణల వెనుక నిజాలేంటో చూద్దాం.
ఈ వివాదానికి అంతటికీ మూలం ఆ అరెస్టు జరిగిన విధానమే కదా. అసలు ఆ రోజు ఉదయం ఏం జరిగిందని మన సోర్సెస్ చెబుతున్నాయి?
మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఏపీ తాడిపత్రి పోలీసులు హైదరాబాద్లోని వెంకట్రెడ్డి ఇంటికి వెళ్లారు.
ఉదయం పూట అంట కదా?
ఆ, ఉదయం ఏడు గంటలకు. ఎలాంటి ముందస్తు నోటీస్ ఇవ్వకుండానే ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు.
అంటే కనీసం ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో కూడా చెప్పలేదా?
కుటుంబ సభ్యులు అదే అడిగారు, కాని సరైన సమాధానం చెప్పలేదట. పైగా వాళ్ళని భయపెట్టి ఫోన్లు కూడా లాక్కున్నారని చాలా తీవ్రమైన ఆరోపణలున్నాయి.
ఒక రాజకీయ పార్టీ ప్రతినిధిని అరెస్ట్ చేసేటప్పుడు పాటించాల్సిన కనీస నిబంధనను కూడా పాటించలేదన్నమాట. చట్టపరంగా ఇదెంతవరకు కరెక్ట్?
చట్టప్రకారం చూస్తే ఇది చాలా పెద్ద ఉల్లంఘన.
హ్మ్. ఓ
పోలీస్ మాన్యువల్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఒక వ్యక్తిని అరెస్టు చేసే ముందు నోటీస్ ఇవ్వాలి, విచారణ జరపాలి.
ప్రాథమిక ఆధారాలు ఉండాలి.
కరెక్ట్. ఆధారాలుంటేనే అరెస్ట్ చేయాలి. ఇక్కడ ఆ ప్రక్రియ ఏదీ జరిగినట్టు మనకు కనిపించడం లేదు.
గతంలో హైకోర్టు కూడా ఇలాంటి అరెస్టులపై పోలీసులను హెచ్చరించింది కదా?
హెచ్చరించింది. అయినా సరే మళ్ళీ ఇలా జరగడం ఆశ్చర్యం కలిగిస్తోంది.
పోలీస్ మాన్యువల్ ఇంత క్లియర్గా ఉన్నప్పుడు ఎందుకు దాన్ని పట్టించుకోనట్టు? ఇది కేవలం నిర్లక్ష్యమా, లేక పైనుంచి ఏమైనా ఆదేశాలున్నాయా?
ఇక్కడే రాజకీయ కోణం దేవురిలోకి వస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ కక్ష సాధింపు చర్యే అని, ప్రశ్నించే గొంతుకలను నొక్కే ప్రయత్నమని వైఎస్సార్సీపీ ఆరోపిస్తోంది.
వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అనే పదాన్ని కూడా వాడుతున్నారు. దాని అర్థమేంటి?
అంటే అధికారిక రాజ్యాంగాన్ని పక్కనబెట్టి తమ రాజకీయ ప్రత్యర్థుల జాబితాతో ఒక రెడ్ బుక్ తయారు చేసుకొని దాని ఆధారంగా ప్రభుత్వం పనిచేస్తోందని వారి ఆరోపణ.
ఓకే.
తమను విమర్శిస్తే చాలు వాళ్లను టార్గెట్ చేసి అక్రమ కేసులు పెడుతున్నారని బలంగా వాదిస్తున్నారు.
సరే, ఇంతకీ ఈ అరెస్టు వెనుకనున్న అసలు కారణమేంటి? ఏదో ఒక కేసైతే ఉండాలి కదా?
ఉంది. మన సోర్సెస్ ప్రకారం తాడిపత్రిలో ఇటీవల జరిగిన ఒక మరణానికి ఈ అరెస్టుకు సంబంధం ఉంది.
ఆ టీటీడీకి సంబంధించిన కేసులో అధికారి చనిపోయారు కదా, ఆ సంఘటన?
అవును, సరిగ్గా అదే. విచారణకు వెళ్తున్న అధికారి రైలు కింద పడి చనిపోయారు. ఆ మరణం ప్రభుత్వ హత్య అని, సిట్ అధికారుల వేధింపుల వల్లే జరిగిందని వెంకట్రెడ్డి ఆరోపించారు.
ఆ వ్యాఖ్యలు చేసినందుకే ఈ అరెస్టు జరిగిందనమాట.
ప్రాథమిక సమాచారం ప్రకారం అదే కారణం.
అయితే ఇక్కడే అసలు విషయం ఉంది. ఇదే మరణంపై అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా వైఎస్సార్సీపీ నాయకులే హత్య చేశారనే ఆరోపణలు చేశారు కదా?
చేశారు.
గట్టిగానే చేశారు.
మరి వాళ్లపై ఎలాంటి చర్య లేదు. ఆరోపణల తీవ్రత ఒకేలా ఉన్నప్పుడు చట్టం స్పందించే తీరులో ఎందుకీ తేడా?
ఇదే ఈ మొత్తం వివాదంలో కీలకమైన ప్రశ్న.
నిజమే.
ఒకే సంఘటనపై ఒక పక్షం వాళ్ళు ఆరోపిస్తే అరెస్టు, మరో పక్షం వాళ్ళు ఆరోపిస్తే కనీసం కేసు కూడా నమోదు కాదు. అంటే చట్టం నిష్పాక్షికంగా అమలు కావడం లేదనే విమర్శలకు ఇది బలం చేకూరుస్తోంది.
ఇది అధికార దుర్వినియోగం కిందకే వస్తుంది.
అవును, ప్రభుత్వ లోపాలను ఎత్తిచూపిన వారిని భయపెట్టడానికి ఇలా చేస్తున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. ఇలాంటప్పుడు పోలీసుల నిష్పాక్షికతపై సామాన్యులకు నమ్మకం ఎలా ఉంటుంది? ఇది వ్యవస్థకే పెద్ద సవాల్.
కాబట్టి మనం చూసింది కేవలం ఒక అరెస్టు కాదు, ఒకే చట్టం ఇద్దరికీ రెండు రకాలుగా వర్తిస్తుందని ఆరోపణలకు దారితీసిన ఒక సంక్లిష్టమైన సంఘటన.
కరెక్ట్.
ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారనేది ఇక్కడ ప్రధాన ఆరోపణగా కనిపిస్తోంది.
ఈ మొత్తం సమాచారంలో మనం గమనించాల్సిందేంటంటే, పోలీస్ శాఖ నుంచి దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు.
ఓ, ఇంకా రాలేదా?
రాలేదు. ఏది ఏమైనా ఈ సంఘటన ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతోంది. చట్టబద్ధమైన ప్రక్రియకు, రాజకీయ ప్రేరేపిత చర్యలకు మధ్య ఉన్న ఆ సన్నని గీత ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది? ప్రభుత్వాలు మారొచ్చు, కానీ ప్రజలు పోలీస్ వ్యవస్థ నుంచి ఆశించే నిష్పాక్షికత, జవాబుదారీతనం ఎప్పటికీ ఒకేలా ఉండాలి కదా. ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.